తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి తనను, కమలం గుర్తుపై ఓటు వేసి ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నియోజకవర్గంలోని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
రాష్ట్ర స్థాయి సమస్యలు ఒక పక్కనైతే స్థానికంగా వార్డుల్లో తీర్చవలసినటువంటి మౌలిక సదుపాయాలను కూడా ఏర్పరిచినటువంటి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచకపోవడం, ముఖ్యంగా ఎవరైతే రోడ్ల విషయంలో బాధపడుతున్నారో వారికి ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా అందరికీ స్పష్టంగా కనపడతా ఉంది. ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా పెన్షన్ల విషయంలో కూడా వాళ్ళు చేసినటువంటి హంగామా, ఇంటికి తీసుకెళ్లి ఇవ్వవలసినటువంటి పెన్షన్లని ముసలి వాళ్ళని, ముతక వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా ప్రతిపక్షాల మీద నెపాన్ని తోసేసేటువంటి కార్యక్రమాన్ని కూడా వారు చేస్తారు. అధికారులు పంపించి ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా అధికారులు పంపించకుండా వాలంటీర్లు లేకపోవడానికి ప్రతిపక్షాలే కారణం అనేటువంటి బురద మా మీద జల్లడం కోసం వారు చేసే ప్రయత్నాన్ని ప్రజలు కూడా గ్రహించారు. అందువల్ల ఇవాళ పెద్ద పెట్టున అందరూ కూడా ముందుకొచ్చి ఉమ్మడి ప్రభుత్వాన్ని తప్పనిసరిగా తీసుకొస్తాం, అందరూ కూడా ఓట్లు వేస్తాం అనేటువంటి మాట కూడా చెప్తా ఉన్నారు.